నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని వాతావరణం గురించి కువైట్ వాతావరణ శాస్త్రవేత్త ఈసా రంజాన్ గారు కీలక ప్రకటన చేశారు. వివరాల్లోకి వెళితే కువైట్లో వచ్చే వారం కూడా ఇదే రకమైన వాతావరణం కొనసాగుతూ ఉందని చెప్పేసి, గాలిలో తేమ పెరగడం, ఆగ్నేయ గాలులు వీస్తాయని చెప్పేసి, దీని వలన కువైట్లోని అనేక ప్రాంతాలలో దృశ్యమానత తగ్గుతుందని చెప్పి ఆయన ప్రకటించారు. వాతావరణం ఆకాశం మనం చూసుకుంటే పాక్షికంగా మేఘావృతమై ఉంటుంది. అలాగే వాతావరణ పరిస్థితులు భిన్నంగా ఉంటాయని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే కువైట్లోని కొన్ని ప్రాంతాలలో చెల్లా చెదురుగా వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి, ముఖ్యంగా ఈ నెల 11 మరియు 12వ తేదీలలో వచ్చే గురువారం మరియు శుక్రవారంలో వర్షం పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి ఆయన ప్రకటించారు. మారుతూ ఉన్న వాతావరణ పరిస్థితులను బట్టి కువైట్లోని అనేక ప్రాంతాలకు ఈ యొక్క వర్షాలు విస్తరించవచ్చని చెప్పి ఆయన భావించడం జరిగింది. కువైట్ దేశంలో నెల మధ్యలో ఉష్ణోగ్రతలు క్రమంగా తగ్గుముఖం పడతాయి. దేవుడు కోరుకుంటే మరింత గుర్తించదగిన శీతాకాల వాతావరణం ప్రారంభమవుతుందని చెప్పి ఆయన పేర్కొన్నారు. ప్రస్తుత వాతావరణం కువైట్ దేశంలో నిజమైన వర్షాకాలం ప్రారంభానికి చేరుకుంటుందని చెప్పేసి ఆయన వెల్లడించారు. కువైట్లో రోజు రోజుకు ఉష్ణోగ్రతలు తగ్గుతాయని చెప్పేసి, ఒక్కొక్కసారి 0 డిగ్రీలకు పడిపోతూ ఉన్న నేపథ్యంలో కువైట్లో ఉన్న ప్రజలు శీతాకాలానికి సంబంధించి తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి ఆయన వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.